శ్రీనివాసులు నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే పరవాడ మండలం నుంచి వచ్చిన బీజేపీ జనసేన పంచకర్ల రమేష్ బాబు గారిని మహిళలు హారతులతో
పదండి అమ్మా, వెహికల్ పదండి, వెహికల్ మూవ్ చేయమ్మా. అమ్మా వెళ్ళిపోయి ఎరుకులో పంపించండి అమ్మా. రామాలయం దగ్గరికి పదండి అందరూ. మేము అది చేసేస్తాము ఇది చేసేస్తామని హామీలు ఇచ్చి ఏది చేయలేము. మరి అన్నీ గమనించాలి. బిల్డప్ వచ్చి మేము మన రమేష్ బాబు గారు రెండు కోట్ల ముప్పై లక్షలతో ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ బీటీ రోడ్లు కంప్లీట్ చేయడం జరిగింది. ఆ రోడ్లు కూడా మేమే వేసామని చెప్తున్నారు ఈరోజు. మరి ఎంత ఇదిగా ఉందో చూడండి ఒకసారి వాళ్ళ మాటలు బట్టి చూస్తే. అలాగే మన కట్టవనపాలెం గుడి కట్టాము. అప్పుడు ఆ రోజు అందరి దగ్గర డొనేట్ చేసి, అలాగే సత్యమూర్తి గారి హయాంలో ఒక ఐదు లక్షలు గ్రాంట్ తెచ్చి మొత్తం పదాలు కూడా మేమే కట్టామని చెప్తున్నారు ఈరోజు ఉన్న వైసీపీ నాయకులు. మరి ఎంత ఘోరంగా ఉందో, ఎంత అబద్ధాలు. ఫస్ట్ తారీఖే మేము మీకు పెన్షన్ అందిస్తున్నాము. ఎన్నికలు రావడం జరిగింది. రా రాను రోజుల్లో వాళ్ళు కార్యకర్తలు మాత్రమే. మళ్ళీ మనం వచ్చిన తర్వాత కొత్త వారికి పది మందికి ఉపాధి కలుగుతుంది. అది మాత్రం మీరు గమనించుకోండి. ఆ కొత్తగా వచ్చిన ప్రతి వాలంటీర్కి పదివేల రూపాయలు చంద్రబాబు గారు ప్రకటించారు. అలా అతిభౌతమైన ఓట్లు వేసి ఆ అత ఆయన్ని కూడా మన పార్లమెంట్ పంపించాలి. ఆయన కూడా ఆయన ప్రధానమంత్రి గారి మోడీ గారితో మంచి.
అన్ని పార్టీల నాయకులు ఇక్కడ వచ్చిండారు. అందరికీ నమస్కారం.
ఈరోజు ఇది చాలా ముఖ్యమైన సమయం. మే పదమూడవ తేదీకి ఇంకా మొత్తం మనకు ఉండేది ఇరవై రోజులే. ఇరవై రోజులు యుద్ధానికి యుద్ధానికి అందరూ సమాయత్తం అవ్వాలని కోరుకుంటున్నాను. ఇది యుద్ధ సమయం. జగన్ లాంటి అరాచక పరిపాలన అతని లీడర్ అతని సీఎం ముఖ్యమంత్రి పదవి నుంచి దించాలంటే మనకుండేది ఉత్త ఇరవై రోజులే. ఇరవై రోజులు కష్టపడి పంచకర్ల రమేష్ గారిని, సీఎం రమేష్ గారిని బీజేపీ తరఫున, జనసేన తరఫున పంచకర్ల రమేష్ గారిని గ్లాసు గుర్తు, కమలం గుర్తు తరఫున గెలిపిస్తే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యి చంద్ర జగన్ జగన్ గారు ఎక్కడికి వెళ్తారు? మళ్ళీ ఎక్కడికి వెళ్తారు? దానికి సమయం ఉత్త ఇరవై రోజులు. ఈ ఇది ఈ సమయం వదిలితే మళ్ళీ ఐ మళ్ళీ ఐదు సంవత్సరాలు మనకి సమయం లేదు, దొరకదు. ఈ ఈ ఈ సమయం కోసం ఐదేళ్లుగా మనం కాస్తా ఉన్నాం.
ఇలాంటి సమస్యలు ఏం చేయలేదు. నేను నేను మీ భరణికానికి ఒక అన్నని, మీ ఊరిని దత్తత తీసుకున్నాను కూడా చాలా వాగ్దానాలు చేశారు. అదేవిధంగా మెజార్టీ కూడా ఆ అన్నకు మెజార్టీ కూడా మన ఊరిలో అందరూ ఇచ్చారు. మూడు పార్టీలు.
మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. మీరు చూపించిన ఈ అభిమానం గుండెల నిండా పెట్టుకుంటాను. రేపు పదమూడో తారీఖు జరిగే ఎలక్షన్లో మీరు నన్ను మీరు నన్ను ఆశీర్వదించి ఎమ్మెల్యేని చేస్తే మీ సమస్యలన్నీ కూడా తీర్చే బాధ్యత నాది అని కూడా నేను మీకు మాటిస్తా ఉన్నాను. మరి నాకు కొన్ని సమస్యలు రాసిచ్చారు మీ పెద్దలు. పేదలకు ఇళ్ల పట్టాలు, చదువుకున్న వారికి ఎన్టీపీసీ ఫార్మాసిటీలో ఉద్యోగ అవకాశాలు, అనకాపల్లి రోడ్డు నుంచి వాసనశెట్టి కల్లాల వరకు కట్టవనిపాలెం తారు రోడ్డు, ఇవన్నీ చేసేది ఎవరికి ఎవరికి హక్కు ఉంటుంది? ఎమ్మెల్యేకి ఉంటుంది. ఎమ్మెల్యే అయితే ఇవన్నీ చేయొచ్చు. నేను ఇవన్నీ చేయాలంటే మీరు నన్ను ఏం చేయాలి? గెలిపిస్తే నన్ను ఇక్కడ అనకాపల్లి ఎంపీగా సీఎం రమేష్ గారిని ఎంపీగా గెలిపించి ఆయన ఢిల్లీ పంపిస్తే, ఎన్టీపీసీ కేంద్ర ప్రభుత్వ పరిధిలోది కాబట్టి ఆయన కూడా పలుకుబడి ఉన్న వ్యక్తి సీఎం రమేష్ గారు. ఆయన నేను కలిపి మీ సమస్యలన్నీ తీర్చుతామని చెప్పి మీకు నేను మాటిస్తా ఉన్నాను.